పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పిలుపు మేరకు సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆధ్వర్యంలో వాసన్ కంటి ఆసుపత్రి సహకారంతో కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ చీకట్ల వెంకటేష్ మాట్లాడుతూ అనేక మంది కంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ శిబిరానికి సుమారు 200 మంది గ్రామస్తులు వచ్చి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు అమలాపురపు దుర్గా ప్రసాద్, వార్డ్ మెంబర్ అనుసూరి రాంబాబు, వెలుగు యేసుబాబు, విత్తనాల రాజు, చీకట్ల రాజు, BSNL Nagaprasad, Vasavi iCare hospital incharge P Swamy, VRO Keera Nagendra, కంటి వైద్యులు ప్రకాష్, సిబ్బంది దుర్గా భవానీ, సుధీర్, కూటమి నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నాగేంద్ర అండి. నేను వాసన్ కంటి ఆసుపత్రి నుంచి వచ్చాను. మన చీకట్ల వెంకటేశ్వర గారు సర్పంచ్ గారు మనకి ఇక్కడ ఈరోజు మన గ్రామంలోనే కంటి పరీక్షలు చేయడానికి మనకి ఈయన అవకాశం చూపించారండి. దీని ద్వారా వచ్చిన మన గ్రామస్తులందరికీ కూడా ఇక్కడ కంటి పరీక్షలు అన్నీ కూడా మనం చేయడం జరుగుతుందండి. దీంట్లో ఎవరికైతే మనకి ఆపరేషన్ పడుతుందో వాళ్ళందరినీ కూడా మన ఆపరేషన్ తీసుకెళ్తున్నాము. వాళ్ళందరినీ తీసుకెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేసి అందరికీ ఇక్కడ మనం తీసుకొచ్చి మళ్ళీ దింపేస్తామండి. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కూడా అక్కడ కలగకుండా మనకి ఈ అవకాశం ఇచ్చిన వెంకటేష్ గారికి కూడా మేము దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నమస్కారం. ఈరోజు మా పనసపాడు గ్రామంలో మా పెద్దాపురం నియోజకవర్గం అయిన ఎమ్మెల్యే శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారి ఆధ్వర్యంలో ఈరోజు Vasavi club Vasan eye camp ద్వారా మా గ్రామంలో క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ వాసన్ ఐ క్యాంపులో ముఖ్యంగా వాళ్ళు చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా కంటి పరీక్షలు చూసి షుగరు, బీపీ టెస్ట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సరిపడా కళ్ళజోళ్ళు ఇచ్చి ఏమన్నా ఇంకా పెద్ద ఏమన్నా జరుగుతుంటే హాస్పిటల్ కూడా రాస్తున్నారు. అక్కడ కూడా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంపు పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా గ్రామంలో చాలామందికి ఈ కంటి జబ్బులు అనేవి చాలా విపరీతంగా ఇక్కడ వ్యాపించాయి. ఆ కంటికి సంబంధించిన జబ్బులన్నీ కూడా చాలా వరకు అరికట్టాలని, ఆ కంటి జబ్బులు తగ్గాలని, మా గ్రామ ప్రజలందరూ కూడా మొత్తం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఏంటంటే మనకి దేవుడిచ్చిన మన శరీరానికి ముఖ్య అవయవం ఏంటంటే కళ్ళు. ఆ కళ్ళు చాలా ముఖ్యమైనవి. ఆ కళ్ళు మన అందరికి కూడా ఎంతో మంచి బాటని చూపిస్తే ఆ కళ్ళుని చాలా జాగ్రత్తగా చూసుకుంటే మన ప్రతి ఒక్కరి భవిష్యత్తు కూడా బాగుంటుంది. అందుకే ఈరోజు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో పొద్దున్న అప్పుడే ఉదయం 9 గంటల నుంచి అలా జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరు చూపించి ట్రీట్మెంట్ చేయించుకుని వెళ్తున్నారు. ఇలాగే కూడా ఇంకా ముందు ముందు ఇంకా మంచి స్వచ్ఛంద కార్యక్రమాలు పెడతామని, ఇంకా మా గ్రామాన్ని ఇంకా కంటి జబ్బులు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా వార్డు సభ్యులకి, కూటమి నాయకులకి, మా స్నేహితులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.